హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కంపల్సరీగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ వ్యూ అయితే బాగుంది కదా. ఇది యాక్చువల్గా నైట్ టైం అయితే నేను షూట్ చేస్తున్నాను అనమాట. ఇది మా ఇంట్లోనే. యాక్చువల్గా నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, కానీ ఇప్పటివరకు అయితే ఏ వీడియో కూడా ఇంట్రో అనేది నేను పెట్టలేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇంట్రో కూడా షూట్ చేసి పెడదామని, కానీ అవ్వలేదు. ఎందుకంటే దాన్ని కొంచెం రెడీ చేసుకోవాలి, ఇదంతా కొంచెం బద్ధకం వల్ల నేను చేయలేకపోయాను. ఈరోజైతే కొంచెం బయటికి వెళ్ళి వచ్చాను. రెసిపీ అనేది నేను ఇప్పుడు ఎవ్రీడే నైట్ అనేది నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను డైలీ. ఈరోజు ఒక రెసిపీ వీడియో అనేది పోస్ట్ చేయబోతున్నా. దాని వెస్ట్ గోదావరి అండ్ ఖమ్మం డిస్టిక్ బోర్డర్లో ఈ రెసిపీ అనేది ఎక్కువ చేసుకుంటారు. మందార గోంగూర అని మీకు తెలిసే ఉండొచ్చు. మందార గోంగూర, గుంటూరు గోంగూర రెండిట్లో ఏదైనా అవ్వచ్చు. నేను ఇక్కడ ఆ మందార చెట్టు ఏదైతే మందార గోంగూర ఉందో దానికి సంబంధించిన పిక్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తా. తెలియని వాళ్ళకి తెలుస్తుందని, తెలిసిన వాళ్ళకైతే ఓకే. ఆ రెసిపీ ఎగ్ అండ్ మందార గోంగూర కాంబినేషన్ అనేది బాగుంటుంది. ఆ ఏరియాలో ఎక్కువ చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆ రెసిపీ అనేది మేము ఎక్కువ తిన్నాను అనమాట. బాగుంటుంది. మేబీ ఆ రెసిపీ అనేది తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. అందుకే ఎట్లాగో చేశాను కదా అని షూట్ చేసా, అది పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు నైట్. కంపల్సరీగా నచ్చుతుంది అది. ఒకసారి మీరు కూడా ఆ రెసిపీ కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చిందనే సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. మరి
ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అనేది పడుతుంది. ఎందుకంటే గోంగూర కర్రీకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఇక్కడ మూడు గుడ్లు తీసుకున్నా. నేను తీసుకున్న గోంగూర క్వాంటిటీకి మీకు ఎన్ని ఎగ్స్ కావాలన్నా వేసుకోవచ్చు. ఎగ్స్ ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. వేసుకొని దీన్ని మంచిగా ఇట్లా వేయించుకోవాలి. నురగ రావాలి ఆయిల్ అనేది. మంచిగా ఎగ్ అనేది ఫ్రై అయినప్పుడు మాత్రమే అది నీచు వాసన అనేది రాదు. మంచిగా వేయించుకోండి, ఎర్రగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ సన్నగా తరుక్కుని అదే ఆయిల్లో వేసుకోండి, వేరే ఆయిల్ ఏం అవసరం లేదు. దీంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని, మనం తెలుసు కదా సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అనేది త్వరగా మగ్గుతుంది. కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకోండి, కొద్దిసేపు మగ్గిపోతుంది. మధ్య మధ్యలో ఇట్లా మనం మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఆనియన్ మాడిపోతుంది. ఎప్పుడైనా సరే ఆనియన్ మాడిపోతే కర్రీ అనేది బాగుండదు.
చిన్న ఉల్లిపాయలు అయితే త్వరగా మగ్గిపోతుంది, పెద్దవైతే లేట్ అవుతుంది అనమాట మగ్గడానికి, కొంచెం టైం తీసుకుంటుంది. మీరు తీసుకున్న ఆనియన్స్ని బట్టి అవి ఆనియన్ వేగడానికి టైం పడుతుంది. ఈ ఆనియన్ వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఒక మూడు టొమాటోలు ఇట్లా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మాత్రమే మనం టమాటో అనేది వేసుకోవాలి. ఇట్లా మూత పెట్టి వన్ మినిట్ మగ్గించుకుంటే సరిపోతుంది. టమాటా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే మనం అందులో పసుపు, ఉప్పు, కారం ఇట్లా వేసుకోవాలన్నమాట. మగ్గకుండా అయితే వేసుకోకూడదు. మంచిగా మగ్గిన తర్వాత వేసుకోండి. నేనైతే ఉప్పు కారాలు అనేవి ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలన్నీ ఎక్కువ పడతాయి. నార్మల్గా మనం చేసుకునే కర్రీలతో పోల్చుకుంటే ఈ గోంగూర కర్రీకి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ పడితే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. గోంగూర మంచి కట్ చేసేసుకొని ఇట్లా మనం తాలింపులో వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గిచ్చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసి ఇంత బాగా మగ్గుతుందనమాట. చూసారుగా కొంచెం వాటర్ కూడా రాలేదు, ఎందుకంటే మనం గోంగూర మంచిగా నీళ్లు లేకుండా వడగట్టుకోవాలన్నమాట ఒక చిల్లులు బుట్టలు వేసి. అప్పుడే మనకి ఇంత దగ్గరగా అవుతుంది అనమాట కర్రీ, నీరు లేకుండా జిగురు జిగురు లేకుండా. చూసారు ఎంత బాగా వచ్చిందో. మొత్తం పూర్తి కంప్లీట్ అయిన తర్వాత అందులో మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అనేది, దాన్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెడితే అయిపోతుంది. ఇందులో మనం ఇంక ఎక్స్ట్రా మసాలాలు ఏమి వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది సరిపోతుంది. మసాలాలు వేస్తే ఈ టేస్ట్ అనేది పాడైపోతుంది అనమాట. మసాలాలు అయితే అసలు వేయకూడదు, మసాలాలు వేస్తే అసలు బాగుండదు కూడా. ఈ రెసిపీ రైస్లోకే బాగుంటుంది, ఇంకా రోటీలోకి కానీ వాటికి దేంట్లోకి బాగోదు, ఓన్లీ రైస్లోకి మాత్రమే బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇట్లా టిఫిన్ బాక్స్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, పిల్లలు చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ న్యూగా స్టార్ట్ చేశాను అండి, అందులో రెసిపీస్, వ్లాగ్స్ షేర్ చేస్తూ వచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. Thank you for watching. Bye friends.